ఏంటి కోపంగా ఉన్నారు ఇద్దరు?
నువ్వు మమ్మల్ని చీట్ చేసావు, ఓన్ చీట్ చేసావు.
బేబీ
లేదమ్మా, పిన్ని చాలా తెలివిగా ఆడింది
కదా, అలా చెప్పు.
ఈసారి మనం తెలివిగా ఆడి పిన్ని నోడిద్దాం. Okay, high five.
High five.
Geethamma, Meenakshi madam ఇల్లు క్లీన్ చేస్తున్నారు, ఒక గంట సాయం చేయడానికి రమ్మన్నారు, వెళ్ళిరానా?
సరే వెళ్ళు, నేను పిల్లలు లంచ్ టైం కల్లా వచ్చేస్తాం.
సరేనమ్మా, అయితే నేను మీరు వచ్చేసరికి వంట రెడీ చేసి ఉంచుతాను.
పనైందా?
ఏ టైంకి రమ్మన్నా నిన్ను?
ఏ 10 నిమిషాల ముందు రాకూడదా?
ప్లాన్ చేంజ్ అయింది, అరగంట తర్వాత రా.
ఇక్కడే వెయిట్ చేస్తా.
ఇక్కడ సేఫ్ కాదు, అపార్ట్మెంట్ బయట వెయిట్ చేయి.
ఎంత డిమాండ్ చేయొచ్చు?
5 లక్షలు.
అంతేనా?
ఎక్కువ ఆశపడద్దు, ప్లాన్ అంతా వేస్ట్ అవుతుంది.
సర్లే.
ఈ లిఫ్ట్ కాదు, సర్వీస్ లిఫ్ట్ లో వెళ్ళాలి. పదండి, త్వరగా రండి, టైం అవుతుంది. హే చిన్ను, బన్ను, లిఫ్ట్ లో వెళ్దాం రండి. ఇప్పుడు వద్దు.
మేము లిఫ్ట్ లో మెట్లు వస్తాం, ఎవరు ముందు వస్తారో చూద్దాం.
అరే లిఫ్ట్ వచ్చేసింది. Chinnu.
Just landed in Delhi. మీరు స్టార్ట్ అయ్యారా?
అయ్యామమ్మా,
ఐ
స్టార్ట్ అయ్యామక్క.
చిన్నికి ఫోన్ ఇవ్వు.
అది నేను లిఫ్ట్ లో ఉన్నా, వాళ్ళు స్టెప్స్ దిగుతున్నారు.
మళ్ళీ పందెం వేసుకున్నారా?
అలాంటిదిలే. కరెంట్ పోయింది.
ఫాస్ట్గా దిగుతూ మెట్ల మీద జారి పడతారు గీత.
అరే ఈ పిల్లల టెన్షన్ కూడా నీకెందుకు అక్క? నీ ఇంటర్వ్యూ సంగతి ఏంటో చూసుకో.
ఏంటో గీత, నా లైఫ్ అంబిషన్ కదా, కొద్దిగా నర్వస్గా ఉంది.
అదేం కాదు, you'll handle this. All the best.
Okay, bye.
కొట్టు కొట్టు, అదిరా అది, ఇది నా నమ్మకం రా.
ఏ పిల్లలు వచ్చారా?
నువ్వు స్కూల్ నుంచా?
స్కూల్ నుంచి వచ్చే టైం అయితే పైనుంచి కిందకి వచ్చారా అని అడిగా.
రాలే.
రాలేదా?
అరే అవుటేంట్రా?
చిన్ను బన్ను, నేను వచ్చేసా, త్వరగా రండి.
అవు మేడం, రాత్రి ఐపీఎల్ చూసిండ్రా?
నేను క్రికెట్ చూడను.
ఆడతారా?
అమ్మా వెళ్దామా?
కృష్ణయ్య 2 minutes, పిల్లలు వస్తున్నారు.
సరే.
నమస్తే కృష్ణన్న, ఐపీఎల్ ఏమైనా పెట్టినావా?
నమస్తే. ఆ పొంతుగాడిని నమ్ముకున్నాను, పైసలు పోగొట్టుకున్నాను.
నీ పోయినాయా? నాకు వచ్చినాయి.
ఊరుకోరా, అమ్మాయి కొట్టున్నారు.
చిన్ను బన్ను త్వరగా రండి, లేట్ అవుతుంది.
నాట ఇది.
కృష్ణయ్య ఒకసారి పైకి వెళ్ళి చూసొస్తావా?
అమ్మా
ఎక్కడైనా ఆగారేమో.
సరేనమ్మా.
ఆట చూడ్డానికి అదృష్టం ఉండాలి.
చిన్ను, బన్ను ఎక్కడున్నారమ్మా? పైన ఎక్కడ లేరమ్మా పిల్లలు.
లేరా? ఎక్కడికి వెళ్ళి ఉంటారు? మీరు ఎక్కడ దాకా చూసారు?
నాలుగో ఫ్లోర్ దాకా చూసి వచ్చానమ్మా.
ఒక పని చేయండి, మీరు కింద చూడండి, నేను పైన చూసొస్తా.
సరే అమ్మా.
హే శ్రేయ, నువ్వు చిన్ను బన్నుని ఎక్కడైనా చూసావా?
లేదక్కా.
Okay, thank you. ఓయ్, చిన్ను బన్నుని చూసావా? చిన్ను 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 బన్ను చిన్ను చిన్ను బన్ను చిన్ను బన్ను చిన్ను. హే, మీరెవరైనా చిన్ను బన్నుని చూసారా?
ఏమో చూడలేదక్క.
లేదక్క, మేము
రే బాలేరా.
చిన్ను, బన్ను, చిన్ను, బన్ను.
రెడీ అయిందా? వచ్చామంటావా?
వెయిట్ చేయి, ఎవరికి అనుమానం రాకుండా బయటికి తీసుకురావాలి కదా. ఇదేమన్నా పిల్లల ఆట? దొరికితే ఇప్పుడే వ్యాన్ ఎక్కించా, ఒక 10 నిమిషాలు.
ఇంకెంతసేపు ఆగాలి?
రంగా, పర్లేదంటావా? అన్నకు చెప్పకుండా చేస్తున్నాం.
పని అయిపోయాక అన్నే ఆనందపడతాడ్రా.
ఆడు చూడు ఎట్లా కొడతాండో.
పో.
కృష్ణయ్య, పిల్లలు వచ్చారా?
రాలేదమ్మా.
మీకు అనిపించలే?
ఎక్కడికి వెళ్ళి ఉంటారు? మీరు ఒకసారి సారికాంటికి కాల్ చేస్తారా?
ఇదిగో మేడం.
సారికాంటి, పిల్లలు ఏమైనా వచ్చారా? ఏం లేదు. 602 శ్రీనివాస్ గారు ఉన్నారు కదా. హలో అంకుల్, అది మా పిల్లలు చిన్ను బన్ను ఏమైనా వచ్చారా? అక్క, చిన్ను బన్ను ఏమైనా వచ్చారా? ఇంకెక్కడ ఉండి ఉంటారు?
అదేం గీతమ్మా, ఇంకా స్కూల్కి వెళ్ళలేదా?
బేబీ, అది పిల్లల కోసమే వెయిట్ చేసి వాళ్ళు మెట్లు దిగారు, నేను లిఫ్ట్ లో వచ్చాను.
అదేంటి నీతో రాలేదా? 5 నిమిషాలమ్మా, ఎక్కడో ఆగుంటారు, వచ్చేస్తారు.
మేడం ఇక్కడ చాలాసేపటి నుంచి వెయిటింగ్.
అవును బేబీ, నేను చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను, వాళ్ళు రాలేదు. చిన్ను,
क्या गीता, आज पेरेंट मीटिंग को नहीं आ रहा है?
Yeah coming. Hello
Hello madam.
అది నేను సీసీటీవీ ఫుటేజ్ చూడాలి.
ఎవరు మీరు?
నేను
ఆవిడ 906 వైజయంతి మేడం గారు చెల్లెలు.
అయితే
మా పిల్లలు కనపట్లేదు. వాళ్ళు లోపల ఉన్నారో బయటికి వెళ్ళారో తెలియట్లేదు. సో సీసీటీవీ చూస్తే నాకు అర్థమవుతుంది.
కంగారు ఎందుకండి?
నీకేమన్నా మతిపోయిందా? పిల్లలు కనపట్లేదు అంటే కంగారు దేనికి అంటావేంటి? వచ్చి బొమ్మ చూపించు టీవీలో.
సారీ, కుదరదు.
కాదు కూడదు అనడానికి నువ్వేమి అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ కాదు, పనోడివి.
అందుకే చెప్తున్నాను, అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ దగ్గర పర్మిషన్ తీసుకొని రండి.
ప్రెసిడెంట్ ఎక్కడ?
అచ్చా, మీది తెనాలా?
ఎస్ సార్, తన నేటివ్ ప్లేస్.
ప్రెసిడెంట్ గారు మా ఊరేనండి.
మేడం, చిల్డ్రన్స్ డీటెయిల్ fill up చేయలేదు. ఓ పని చేయరు, మీరు చెప్పుర్రి, నేను రాసుకుంటా.
We have 2 children sir. 12 years ఏమో బాబు, 5 years పాప.
అచ్చా, Very good. అంటే మీరు నలుగురుంటారా ఫ్లాట్లా?
లేదండి, మేమిద్దరమే కలిసి ఉంటాం.
అదేంటి?
బాబు వాళ్ళ అమ్మతో కలిసి ఉంటాడు, పాప వాళ్ళ నాన్నతో కలిసి ఉంటుంది.
కొంచెం అర్థమయ్యేలా చెప్పండి.
I am divorce, he is divorce, but we are married.
Matured couple.
ఏ ఊకోవా, మెచ్యూర్డ్ మెచ్యూర్డ్ అంటే ఊకేనా మధ్యలో? నేనైతే కన్విన్స్ కాలే. చూడమ్మా, మాదొక responsible gated community with prestigious families.